హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Rani. Welcome back to Rani Chethi Vanta. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ కూర. చిత్తూరు సైడ్ వాళ్ళైతే వంకాయ ఎనిపిన కూర అని కూడా అంటారు, వంకాయ బజ్జీ అని కూడా అంటారు. అన్నంలోకైనా సంగట్లోకైనా సూపర్ ఉంటుంది. అన్నంలోకైతే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. ఈ వంకాయ కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేగాక మనం ఇప్పుడు ఆవాలు ఉద్దిపప్పు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే త్వరగా ఆనియన్స్ వేగుతాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల నేను మూడు మీడియం సైజ్ వంకాయలను తీసుకున్నాను. వంకాయలను కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక దాంట్లో వేసేయండి. వంకాయలను ముందుగా కట్ చేసుకోకండి, ఫ్రెష్గా కట్ చేసుకొని వేసుకోండి అప్పటికప్పుడే. వంకాయ ముక్కలు వేసాక కరివేపాకు, కూరకి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని వంకాయ ముక్కలను బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటో సరిపోతుంది. వంకాయ టమోటా ముక్కలు ఫ్రై అయిన వెంటనే సరిపడా నీళ్ళు వేసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు వేసుకుంటే కూర రుచి ఉండదు. వంకాయ ముక్కలు ఉడికాక కొద్దిగా చింతపండు, కొత్తిమీర వేసుకొని ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత పప్పు గుత్తితో కూరని మెదుపుకోవాలి. పచ్చిమిరపకాయలు వంకాయలు రెండు కాస్త మెదగాలి, మరీ ఎక్కువ మెదపకూడదు. వంకాయలు ముక్కలు ముక్కలుగా ఉంటే తినడానికి బాగుంటుంది. కూర టేస్ట్ చూసుకొని సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు. కారం కొంచెం ఎక్కువైనా సరే చింతపండు రసం కొద్దిగా కలుపుకొని వేసుకోండి, కారం తగ్గుతుంది. వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.